హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా చెప్పండి. నాతో అయితే షేర్ చేయండి. మొన్న తీసుకొచ్చాను కదండీ గులాబీ మొక్కలు. ఎండ తగలకో మరి దేనికో అర్థం కాలేదు కానీ మొక్కలైతే పాడైపోయాయండి. అంటే ఒక్కొక్కసారి అంటారు కదా! దిష్టి తగిలినా గానీ ఇలా అవుతాయని చెప్పి. సో, నేనే రోజు చూస్తా ఉంటానండి మొక్కల్ని. తెచ్చిన 10 డేస్ మాత్రం చాలా బాగున్నాయండి. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే మీకు వీడియోలో కూడా షేర్ చేశాను తెచ్చినప్పుడు. కానీ ఇక్కడ ఏంది అంటే ఎండ రాకపోవడం వల్ల ఇలా అయిందని నా ఒపీనియన్ అండి. సో, ఇటుపక్క గ్లాస్ డోర్ ఉంటది. గ్లాస్ డోర్ ఓపెన్ చేస్తే వెలుగొస్తది. ఎండొస్తది. కానీ అంత ఎక్కువ అయితే రాదనమాట. నీడన ఉన్నట్టు అనిపిస్తదండి. సో, అందువల్లనే పోయాయని నేనైతే అనుకుంటున్నాను. వీటి కోసం ప్రత్యేకంగా ఒకటి ఆన్‌లైన్‌లో లిక్విడ్ కూడా ఒకటి ఆర్డర్ చేసి తెప్పించానండి. వీటికి అప్పుడప్పుడు వెయ్యొచ్చు అనే ఉద్దేశంతో. సో, ఇంకా లేదు వచ్చిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే అలా కాదు, వాటి ఎండిపోయినవన్నీ తీసేసి, నీళ్ళు పోసేసి అటుపక్క బాల్కనీలో పెట్టు అని చెప్పి చెప్తున్నారనమాట చాలామంది. సో, అందుకే ఇంక అలా కాదులే అని చెప్పి ఇంక ఈరోజైతే దీని మీద కూర్చున్నానండి. రోజు అయితే కూర్చునేదాన్ని కాదు కానీ, ఈరోజు ఎట్లయితేనేమి చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడే గగన్, యోమిక ఇద్దరు కూడా స్కూల్‌కెళ్ళిపోయారు. ఈరోజు ఏమైందంటే గగన్ ఫస్ట్ ఎళ్ళాడు స్కూల్‌కి. యోమిక నిద్ర లేవనంటే లేవననిందనమాట. సో, ఇలా కాదులే ఇంటి దగ్గరుంటే గొడవ చేస్తా ఉంటారు. అటు ఇటు తిరుగుతా, సో, అది కావాలి, ఇది కావాలని అంటా ఉంటారులే అని చెప్పి ఇలా కాదు కొంచెం పంపించాలి, స్కూల్‌కే పంపించాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో యోమికాని ఫస్ట్ గగన్ని పంపించేశాను. తర్వాత యోమికాని లేపి దానికి ఫ్రెష్‌గా స్నానం చేపిచ్చేసేసి, దానికి కావాల్సిన ఫుడ్ పెట్టేసి రెడీ చేపిచ్చేసాను. రెడీ చేపిచ్చి ఇంక అంతలోకి ఆటో అంకుల్‌కి కాల్ చేసి చెప్పాను. అంకుల్ వీలైతే రండి తీసుకెళ్ళడానికి అని. నాన్న కూడా ఉన్నాడు ఇంట్లో. నాన్న అయినా వర్క్‌కెళ్ళేటప్పుడు వదిలిపెట్టెళ్ళు నాన్న అని చెప్పి చెప్పాననమాట. సో, ఇదండి. ఇదన్నమాట జరిగిన విషయం అయితే ఈరోజు. సో, అట్లా ఎట్లానో ఆటో అంకులే వచ్చారు. ఇద్దరు ఒకేసారి ఎళ్తారు యాక్చువల్లీ రోజు అయితే. కానీ ఈరోజు ఏంటంటే అలాగే అయిపోయింది. డిలే అయిపోయిందనమాట. సో, ఇంక అట్లాగా. ఇంకా అబ్బా! ఇవి చూస్తే ఇంటెదురు బాలేవులే, వీటిని ఎలాగైనా క్లీన్ చేయాలి, ఎండలో తీసుకెళ్ళి పెట్టాలి అని చెప్పి. సో, ఎండ తగలాలి కదండీ! సూర్యకిరణాలు తగిలితేనే చెట్టుకి బావుంటది. సో, ఇంకా ఇక్కడైతే నేను ఇండోర్ ప్లాంట్స్ ఏమన్నా తెచ్చి పెడదామనైతే అనుకుంటున్నాను. సో, ఇండోర్ ప్లాంట్స్ తెచ్చిపెడితే బావుంటది కదండీ! మంచిగా. అంటే నాకు చెట్లంటే చాలా ఇష్టం. ఈరోజు వెళ్దాం అనుకుంటున్నా. ప్లాంట్స్ అవి చూసుకొని తెచ్చుకుందాం అని చెప్పి. వెళ్ళి చూసుకొని తెచ్చుకొని ప్రశాంతంగా వీటిల్ని అంటే వరుసగా పెట్టాలి. వీటి కోసం నేను కొన్ని కొన్ని ఆన్‌లైన్‌లో ఆర్డర్ కూడా చేశానండి. సో, ఇంట్లో ఏంది అంటే ఇంట్లో కూడా పెట్టేదుండే. ఇండోర్ ప్లాంట్స్ అవి. అంటే నీడన పెరుగుతాయి కదండీ! ఆ ప్లాంట్స్ అనమాట. అసలకి మొక్కలనేవి బాగా పెంచాలనే ఉద్దేశం ఉంది. కానీ ఏంటంటే సరిగ్గా బ్రతుకుతాయో లేదో అని ఒకటనమాట. ప్రతిరోజు వాటికి వాటర్ అనేది పోసుకోవాలి. సరిగ్గా బ్రతుకుతాయో లేదో, ఒక్కొక్కసారి వాటర్ పోయడం మర్చిపోతా ఉంటాను. సో, కానీ ఎక్కువ శాతం మన ఇంటి ఎదురే ఉంటాయి కాబట్టి వాటర్ అది పొయ్యాలని నా ఉద్దేశం అనమాట. సో, కొన్ని కొన్ని ప్లానింగ్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్లానింగ్స్ అనేవి ఫుల్‌ఫిల్ చేసేయాలి. సో, చాలా చాలా డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి కదండీ లైఫ్‌లో. కానీ వీటి మీద పడ్డామనుకోండి, ఆ డిస్టర్బెన్సెస్ అనేవి మనకి కొంచెం గుర్తు రాకుండా చేయడానికి మాత్రమే ఇవన్నీ కూడాను. అంటే మన పనిలో మనము లీనమైపోతే సో, ఆ డిస్టర్బెన్స్ అదంతా మనకి గుర్తురాదు. కొంతమందికి అదంతా ఏం తెలీదండి. ఏం తెలియకుండా మాట్లాడుతా ఉంటారనమాట. సో, అలాంటి మాటలనేవి మనం పట్టించుకోకూడదు. ఇంకొకటేంటి అంటే నేను బాగా విన్నది, నేను శారీస్ కట్టుకొని వీడియోస్ అవి చేస్తా ఉంటానండి. మంచిగా నీట్‌గా, స్టైల్‌గా రెడీ అవుతాను. సో, అలా రెడీ అవ్వడం అంటే నాకు చాలా చాలా ఇష్టం నిజం చెప్పాలి అంటే. సో, అంటే మన లైఫ్‌లో ఏది చేస్తే మనం హ్యాపీగా ఉంటామో అదంతా చెయ్యాలి కదండీ మనము. చెయ్యకపోతే ఎట్లాగా? సో, అట్లా. నా థింకింగ్ అయితే అలా ఉంటదండి. సో, అందరి థింకింగ్ నాకైతే తెలీదు గానీ అందరూ సమాజానికి భయపడతా ఉంటారు. ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండకుండా పక్కనోళ్ళకి ఎక్కువగా నచ్చినట్టు ఉండడానికి ట్రై చేస్తారనమాట. అంటే శారీ కట్టుకోవడం అంటే అది వల్గర్ అయితే కాదు. అంటే కొంతమంది దాన్ని కూడా వల్గర్‌గా ఫీల్ అవుతూ ఉంటారండి. కొంతమంది అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం, ఇప్పుడు భర్త లేడనుకోండి మనము రెడీ అవ్వకూడదు. అంటే మనమంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతదంట అలా రెడీ అయితే. సో, ఇక్కడ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్లు ఎలా అవుతదండి? ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి రెడీ అవ్వడం అది తప్పెలా అవుతదసలు? అది తప్పు కాదు గదండీ! మనకి నచ్చి ఇప్పుడు అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏందంటే భర్త ఉన్న వాళ్ళే రెడీ అవ్వాలి. భర్త లేని వాళ్ళు రెడీ అవ్వకూడదు. అంటే అది వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతదంట. సో, ఆ కామెంట్ చూసిన వెంటనే నాకు అంటే ఎందుకొచ్చిందంటే అది కొంతమంది పెడతా ఉంటారు గదా! అసలు ఏడవట్లేదు, చాలా హ్యాపీగున్నావు, చాలా సంతోషంగున్నావు. ఇలా కొంతమంది పెడతా ఉంటారు కామెంట్స్ ఇవి. సో, వాళ్ళ గురించి నేను జెప్తున్నానండి. నేనప్పుడు ఆ వీడియోలో అన్నాను. ఎందుకు ఏడవాలి? ఏడిస్తే ఎవరు పెడతారు ముద్ద అని జెప్పి. సో, ఏడవకపోయినా పర్లేదు ఇలా రెడీ అవ్వకుండా ఉంటే చాలు అంట. సో, అసలకి ఎలా ఉన్నారంటే అండి జనాలసలు మామూలుగా లేరండి జనాలైతే. చాలా చాలా దారుణంగా ఉన్నారనమాట. సో, వాళ్ళ దారుణానికి మనము జోహార్‌లయితే పలకకూడదండి.
అసలు అలాంటి థాట్స్ అనేవి మనం రిమూవ్ చేసుకోవాలి. ఇల్లంతా ఏం బాలేదండి. ఈరోజు ఇల్లు మొత్తం సర్దుదామని డిసైడ్ అయ్యాను నేను. శారీస్ దగ్గర కూడా అన్నీ కూడా ప్యాకింగ్ అవి అయిపోయాక సర్దుదామని అయితే అనుకుంటున్నాననమాట. ఇంకా గగన్, యోమిక ఉన్నారు అంటే బెడ్ ఇదంతా పిచ్చి పిచ్చిగానే ఉంటది. సాయంత్రం వస్తారు మళ్ళీ. 4:30 కల్లా వచ్చేస్తారు ఇంటికి. ఇంకొచ్చిన దగ్గర నుంచి ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఇల్లంతా అది ఇది రాద్ధాంతం చేసి పెడతా ఉంటారు. ఇంకా నేనైతే నాకు ఖాళీ ఉన్నప్పుడు ఎక్కువగా సర్దుకుంటా ఉంటానండి నేను కూడా. కానీ నాకు ఎక్కువగా సర్దడం మెయిన్‌లీ నాకొచ్చేసి ఏంటి అంటే బట్టలు ఇవన్నీ అంటే చిరాకనిపిస్తదండి అసలు. అబ్బా! సర్దుకోవాలా అన్నట్టుంటది. కానీ మొక్కలవి పెంచడం అయితే ఇష్టమనమాట. ఎందుకంటే అవి అందంగా ఉంటాయి గదా! సో, అందుకు ఇల్లు గూడా సర్దుకోవడం ఇష్టం లెండి. బట్ ఒకటైతే ఉంటది గదండీ మనకి అన్ని పనులు ఒకళ్ళే జేయాలి అంటే, ఇప్పుడు నా ఇంట్లో జెంట్స్ చేసే పనులు గూడా నేను జేయాలి. జెంట్స్ ఏంటి ఇప్పుడేంటండి యాక్చువల్‌గా లేడీస్ మ్యారేజ్ అయితే ప్రశాంతంగా పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. ఇన్‌కేస్ కొంతమంది హస్బెండ్ తోడుగా ఉండడం వల్ల జాబులకు గూడా వెళ్తా ఉంటారు. సో, పిల్లల్ని హస్బెండ్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చూసుకుంటా ఉంటారు. సో, నా దాంట్లో ఏంటి అన్నీ నేనే చూసుకోవాలి గదా! అన్నీ నేనే చూసుకోవాలి, నేనే చేసుకోవాలి. అన్నీ మొత్తం సర్వం. ఒక జెంట్ ఏదైతే చేయాలో మొత్తం అంతా నేనే చూసుకోవాలి. సో, ఆ చూసుకునే క్రమంలో ఏంటి అంటే ఒక్కోసారి విరక్తొస్తది. అబ్బా! ఏంట్రా బాబు ఈ లైఫ్ ఏంట్రా అన్నీ అనిపిస్తదండి. కానీ మనం ముందుకెళ్ళాలి కదండీ! అలాగ ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటే ఎనకమాల పిల్లలున్నారు గదా! పిల్లలు గ్రో అవుతా ఉంటారు. వాళ్ళు పెద్ద అవుతా ఉంటారు. వాళ్ళని మనం మంచిగా హ్యాపీగా చూసుకోవాలి. గగన్‌కిప్పుడు 7 ఇయర్స్ అండి గగన్‌కి. సో, మొన్ననే వచ్చిందనమాట 8 జూన్‌కొచ్చింది. జూన్ 4థ్‌న గగన్ బర్త్‌డే. గగన్ బర్త్‌డే గూడా అయిపోయింది. సో, పిల్లలు అలా అలా అసలకి స్పీడ్ స్పీడ్‌గా పెరిగిపోతా ఉంటారండి చిన్నప్పుడు. ఇంక పెద్దయిపోతారనమాట అలాగా. అసలకి మనము చూసి తర్వాత అనుకుంటాం. అబ్బా! ఏంటి ఇలా చూసినోళ్ళు ఇలా పెద్దయిపోయారే అని అనిపిస్తా ఉంటదండి పిల్లల్ని చూస్తే. నేను గూడా ఎప్పుడు అలానే అనుకుంటా ఉంటాను. వాడు బర్త్‌డే వచ్చినప్పుడల్లా గూడాను. ఫస్ట్ వాడే కదా పుట్టింది. యోమిక సెకండ్ కదా! సో, నేనట్లా అనుకుంటా ఉంటానండి ప్రతిరోజు పిల్లల్ని చూసినప్పుడల్లా గూడాను. ఇంకా పిల్లలెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మెయిన్‌లీ సరదాలో అంటే ఇంటికెవరైనా వస్తే ఫస్ట్ హాల్‌లోనే కూర్చుంటారు కదండీ! ఇక్కడ మా అపార్ట్మెంట్‌లో వచ్చేసి 30 హోమ్స్ ఉన్నాయండి. ఎవరైనా ఒకళ్ళు శారీస్ చూడటానికొస్తారు. సరదాగా అలా వస్తా ఉంటారు. సో, అట్లా ఎవరొకళ్ళు వస్తూనే ఉంటారు. ఇంకా అందరూ వచ్చినప్పుడు ఇల్లు ఇలా ఉంటే బావుండదు కదండీ! సో, అందుకే ఇంకిక్కడ ప్రిపరేషన్ అనేది చేస్తున్నాననమాట. ఇలా ప్రిపరేషన్ చేసుకుంటాను. తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. గిన్నెలు ఏమన్నా ఉంటే కడుక్కుంటాను. గిన్నెలవి కడుక్కొని అంటే పనావిని పెట్టుకోవచ్చండి. బట్ అంటే నాకు నచ్చినప్పుడు నేను కడుక్కోవచ్చు కదా! పనోళ్ళంటే పలానా టైంకంటూ వస్తారు. బట్ ఈ గిన్నెలేంటి నేను ఫ్రీగా ఉన్నప్పుడు కడిగేసుకోవచ్చు ప్రశాంతంగా. ఒకళ్ళు మన ఇంటికొచ్చి చేసి పెట్టి, ఇదంతా వాళ్ళ కోసం మనం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. అమ్మో! పనావిడొస్తది ఇదంతా తీయాలి అని చెప్పి ఒక ఇది ఉంటదనమాట. ఇలా కాకుండా చక్కగా నాకు నచ్చినప్పుడు నేను గిన్నెలు కడిగేసుకొని, నాకు నచ్చినప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుంటే అది బెస్ట్ అని నాకు అనిపిస్తదండి. చాలామంది పనోళ్ళని పెట్టుకుంటారు గానీ, బట్ నాకేంటంటే అది అంత నచ్చదనమాట. పెట్టుకోవచ్చు కాదని అనట్లా. ఇంట్లో 10 మందుంటే అట్లా పెట్టుకోవచ్చండి. ఒకళ్ళకి, ఇద్దరికి పిల్లలకి నాకెందుకండి? అలా అనిపిస్తది. చేసుకోవచ్చు కదా! ఒళ్ళు గూడా కొంచెం కరిగినట్టుంటది. మరీ అంత లావున ఇదైపోతే ఎందుకు అని అనిపిస్తా ఉంటదండి యాక్చువల్‌గా. నాకెక్కువ అదే అనిపిస్తా ఉంటది. సో, ఇంక అట్లానే చేసుకుంటా ఉంటాననమాట. ఖాళీ ఉన్నప్పుడే చేసుకుంటా ఉంటాను. బిజీ ఉన్నప్పుడు మాత్రం ఏం పట్టించుకోనండి. బట్ ఇల్లు పైపైన అయితే క్లీన్ చేసేస్తాను గానీ, డీప్ క్లీన్ అయితే బిజీ ఉన్నప్పుడు చేయననమాట. సో, నా డైలీ అయితే దినచర్య ఇలానే ఉంటది. అమ్మొచ్చేసి ఊరికెళ్ళింది, విలేజ్‌కెళ్ళింది. సో, అమ్మ లేకపోయేసరికి అక్కడ ఇల్లంతా గూడా పాడవుతుందండి. సో, ఇంకట్లా అందుకే ఊరెళ్ళింది. ఇంక నాన్న గూడా ఎళ్తాడు. ఫంక్షన్ టైమొస్తే నాన్న గూడా ఎళ్ళేసి వచ్చేస్తాడనమాట. కసువు చిమ్మేసుకొని ఈరోజు బండలవి తుడుచుకుందాం అనుకుంటున్నాను. సో, మన సైడ్ ఆంధ్ర సైడ్ ఎక్కువగా బండలు తుడుచుకోవడం అంటారు కదండీ! సో, అది వైజాగ్‌లో అయితే తడిగుడ్డ పెట్టడం అంటారనమాట ఇంటికి. బండలు తుడచడం ఇదే ఉంటది ఇక్కడ ఆంధ్ర సైడ్ ఎక్కువగా బండలు తుడవడం అనేదే ఉంటదనమాట. ఇంకిక్కడ నేను ఇంట్లో ఉంటే మాత్రం అస్సలు ఏముందిలే అన్నట్టుంటానండి. బయటకెళ్తే మాత్రం నీట్‌గా ఉంటాను గానీ, ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలతో అట్లా నైట్ టైమ్ ఫ్రీగా ఉండాలి కదా! సో, అందుకు ఏదో ఇంట్లో యేసుకొని తిరిగే వాటికి చూడండి, ఇంట్లో యేసుకొని తిరుగుతా ఉంటాననమాట అట్లాగా. ఏదో అట్లా తిరుగుతా ఉంటాను. యాక్చువల్లీ మొదటి నుంచి ఏంటి అంటే ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవాలి, మొక్కలవి బాగా పెట్టుకోవాలి అని బాగా ఇంట్రెస్ట్ ఉండేదండి అసలు. సో, మన జీవితంలో కొన్ని కొన్ని జరుగుతా ఉంటాయి గదా! అప్పుడు ఇంక నేను అన్నీ వదిలేసాననమాట. ఒకానొకప్పుడైతే నేను రెడీ అవ్వడం గూడా వదిలేసానండి. సో, బిఫోర్ అయితే నేనసలు ఫేస్ మీద కేర్ అనేది చాలా బాగా తీసుకునేదాన్ని. మంచిగా అసలు ఫేస్ ప్యాక్‌లని, శనగపిండని ఇలా సూపరండి. ఇంక మామూలుగా కాదనమాట. ఇంకసలకి తిరిగలేదు. ఇంకెప్పుడు ఇంక అదే పనిలో ఉండేదాన్ని. అసలు చాలా చాలా చేంజ్ అయిపోయానండి. అసలు చాలా చేంజ్ అయిపోయా. మామూలుగా కాదు. అసలు దాని మీద ధ్యాస లేదిప్పుడు. ఇంకేదో నా పని నేను చేసుకుంటా పోతున్నాననమాట అట్లాగా. చూసారు కదా ఇప్పుడు ఎలా ఉన్నానో ఇంట్లో. సో, ఇంకది. ఇంక దేని మీద ఇంట్రెస్ట్ లేక సో, ఇంకెట్లా పడితే అట్లా ఉండడానికి అయిపోతుంది.
అబ్బా! ఇలా ఇంకిప్పటి నుంచి అనుకుంటున్నా అనమాట. ఇలా కాదులే, ఏదైనా కొంచెం మారాలి కదా లైఫ్ అన్న తర్వాత అని చెప్పి సో అనుకుంటున్నాను. కానీ ఎట్లా ఉంటదో చూడాలి. బట్ చాలామంది చిన్న చిన్న విషయాలకి ఇదైపోతా ఉంటారండి. అలా ఇదవ్వకుండా ఉండాలని నా ఉద్దేశం. ఒక 2 డేస్ మీరు కామ్‌గా ఉన్నారనుకోండి, తర్వాత దానంతటికి అదే చేంజ్ అయిపోతది మీ లైఫ్ అనేది. సో, అట్లా ఉండండి. అలా అని చెప్పి ఒకళ్ళని మనము క్వెషన్ చేయాలని కాదు. ఒకళ్ళు మనకి నచ్చినట్టు ఉండాలంటే ఉండరండి. వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఉంటారనమాట. సో, ఒకళ్ళని మనం మార్చడానికి ఎప్పుడూ ట్రై చేయకూడదు. ఒకళ్ళు వేషధారణ, ఒకళ్ళు బట్టలు ఇవన్నీ మనము క్వెషన్ చేయకూడదు. అలానే మనకి నచ్చినట్టు ఉండాలని అనుకోకూడదనమాట. సో, అలా అని చెప్పి వాళ్ళ గురించి మనం ఏం తెలియకుండా గూడా మాట్లాడకూడదండి. ఇంక ఈ మొక్కలన్నీ క్లీన్ చేశాను కదా! అక్కడొచ్చేసి అంతా చెత్తంతా పడిపోయిందండి. సో, మా అపార్ట్మెంట్‌లో సెల్లార్ ఇలా ఉంటది. అన్ని హౌసెస్. ఫ్లోర్‌కొచ్చేసి 6 హోమ్స్ ఉంటాయన్నమాట. అందరూ ఆంటీ వాళ్ళందరూ మంచిగా మాట్లాడతారండి. సో, ఏమన్నా అవసరమైనా గాని ఇవ్వడం. సో, అట్లా ఉంటదనమాట. మంచిగా ఉండడం ఇలా చేస్తూ ఉంటారు. ఇక్కడ నాకు ఈ మా హోమ్ ఉంది కదండీ! అక్కడి నుంచి ఇక్కడి వరకు మొక్కలు పెట్టాలని ఉండే. సో, చూద్దాం ఈరోజు నర్సరీకెళ్దాం అని అనుకుంటున్నా. బట్ అది ఎంత మటికి కుదిరిద్దో చెప్పలేము. చూడాలి. అసలు ఎలా ఉంటదో, ఏంటో అదంతా ఒక ఇదిగా ఉంది. కానీ కుదరటం లేదు. అంటే నాకు కూడా ఇంట్లోంచి బయటికెళ్ళాలి అంటే అసలు గగనంలాగుందండి. ఎందుకంటే మనకి హైదరాబాద్‌లో అన్నీ ఇంటికి రావడం అలవాటైపోయాయి. సరుకుల దగ్గర నుంచి మొత్తం అన్ని టాబ్లెట్స్ కానీ, బ్లడ్ రిపోర్ట్స్ కానీ మొత్తం. ఆఖరికి నేను ఆర్డర్ చేసుకున్న నా శారీస్ కూడా ఇంటికే వస్తాయండి. ఇక్కడ అలా కాదనమాట. ప్రతిదానికి మనం ఎళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటదండి. సో, అందుకు నాకెళ్ళాలంటే ఒక పెద్ద ఇదిగా ఉందండి. ఓ పెద్ద బాధగా ఉందనమాట. అంతెందుకు, ఐబ్రోస్ చేయించుకోవడానికి బ్యూటీ పార్లర్‌కెళ్దామంటేనే ఇంతవరకు నేను వెళ్ళలేదండి. వచ్చిన దగ్గర నుంచి పార్లర్ మొఖమే చూడలేదనమాట. అదే హైదరాబాద్‌లో ఉన్నప్పుడు అసలు నేను 15 డేస్‌కి ఒకసారి అలా ఎళ్తా ఉండేదాన్నండి. చెప్పాను గదా! కొంచెం కేర్ అనేది లేదు, తగ్గిపోయింది అని చెప్పి. సో, vlog అయితే ఇదండి. ఈరోజు vlog ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చెప్పుల స్టాండ్ కూడా ఒకటి తీసుకోవాలి. ఇక్కడ అలా బయట పెట్టేసి ఉంచాం కదా! సో, నాకసలు బయట చెప్పులు పెట్టడమే ఇష్టం ఉండదు. కానీ పిల్లలకి పెట్టాలి కదా! సో, చూడాలి అది ఎట్లా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. టేక్.